నమస్తే, welcome to G R Vidhata news. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రముఖ advocate and social worker Shri Mayabrahma గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే,
ముందుగా మీకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు సార్. మాయబ్రహ్మ గారు, స్వతంత్ర దినోత్సవ గొప్పతనం గురించి చెప్పండి.
నమస్కారం అండి. gr vidhata news ఛానల్కు మరియు ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే జిఆర్ న్యూస్ యాజమాన్యానికి, సిబ్బంది కూడా నేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జిఆర్ న్యూస్ ఛానల్ చాలా కార్యక్రమాలు సేకరిస్తూ ఉంది. మంచి మంచి వారితో ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. అందుకు వారందరినీ కూడా నేను అభినందిస్తూ, మనసారా అభినందిస్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా మీ అందరినీ మనసారా అభినందిస్తా ఉన్నాను. ఇక మీరు అడుగుతా ఉన్నారు స్వాతంత్ర దినోత్సవ గొప్పతనం గురించి కొన్ని వివరాలు చెప్పమని. భారతదేశానికి దాదాపు రెండు వందల ఏళ్లకు పైగా బ్రిటిష్ వారు పరిపాలించి భారతదేశాన్ని ఎన్నో రకాలుగా దోపిడీ చేసి, దేశంలో ఉన్న విలువైన సంపదలతో దోపిడీ చేసి కొన్ని లక్షల మందిని హత్య చేయడం జరిగింది. దాదాపు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిల తిరుగుబాటు దగ్గర నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం పొంది ఆగస్టు పదిహేను వరకు కూడా ఎంతోమంది బలిదానాలు అయ్యారు. ఒక జనరేషన్ అని కాకుండా దాదాపు రెండు మూడు జనరేషన్లు ఆ రోజు లక్షల మంది బలిదానాలు అయ్యారు. ఆ లక్షల మంది పేర్లు చాలామందికి వివరాలు తెలియవు, కానీ స్వతంత్రం వచ్చే ముందు మాత్రం స్వతంత్రం నాటికి ఉన్న పేర్లు మనకు తెలుసు. కానీ ఎంతోమంది కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా భారతదేశంలో భూభాగంలో ఉన్న అందరూ కూడా ఎంతోమంది బ్రిటిష్ వారికి పోరాడి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, ఇంకా దాదాపు ఎన్నో రకాలుగా క్రైస్తవులు, సిక్కులు, ప్రతి ఒక్కరు కూడా ఎస్సీలు, బీసీలు అనకుండా ఏ రకంగా నా దేశం పరాయి పాలన విముక్తి కావాలనే ఒక పట్టుదలతో ప్రాణాలు కొట్టి ఎంతమంది కూడా బలిదానాలు అయిందో వారందరికీ కూడా మనం ఒకసారి మనం చేసుకోవాలి. వారందరికీ జోహార్ అర్పిస్తూ ఉన్నాను. అలాగే భారతదేశం ఆనాడు బ్రిటిష్ వారిని పారదోలి స్వాతంత్రం సంపాదించి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్రం ప్రకటించారు. ఆ రోజు మొట్టమొదటి ప్రధానిగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా పదవి స్వీకరించి ఎన్నో రకాల మన దేశ ప్రజలు ఎదుర్కొన్న పడ్డ బాధలకు అనుగుణంగా ప్రజలకు ఏం అందించాలో మనం ఈ స్వాతంత్రం సంపాదించడం అనే ఉద్దేశంతో వారు గొప్ప ప్రణాళిక రూపొందించి ఈరోజు స్వాతంత్రంలో అందరినీ కూడా గౌరవించే విధంగా ప్రతి భారతీయుడు కూడా స్వాతంత్ర సమయంలో గౌరవించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కానీ ఈరోజు చాలామంది కూడా స్వాతంత్ర సమయం చిన్న చూపు చూస్తూ ఉన్నాం. కొత్త ఇప్పుడు ఉన్న జనరేషన్ అయితే ఏమాత్రం స్వాతంత్ర సమయమైన పైన అభిమానం కానీ గౌరవం లేకపోవడం చాలా విచారకరం అని చెప్తా ఉన్నాను.
మన దేశ స్వతంత్ర సమరయోధుల గురించి మీ మాటలు.
ఈరోజు ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఇప్పటికి కొందరు ఉన్నారు. నేను గత రెండు వేల ఇరవై రెండు నాడు ఇరవై రెండు ఆగస్టులో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించి దాదాపు ఎంతోమందికి స్వాతంత్ర సమరయోధులు సన్మానం చేయడం జరిగింది. సంఘ సేవకులకు, ఆర్మీ వారికి, పోలీసు వారికి, అంటే ప్రజలకు మంచిగా సేవలు అందిస్తున్న అందరినీ కూడా ప్రభుత్వ అధికారులు సహా సంఘ సేవకులు ఎంతోమందిని కూడా నేను నేను ఒక దేశభక్తితో స్వాతంత్ర సమరం మీద అభి అభిమానంతో నేను ఆ కార్యక్రమాన్ని నిర్వహించాను. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. యాభై సంవత్సరాలు కూడా నైన్టీన్ నైంటీ సెవెన్లో కూడా నేను నిర్వహించాను. నేను ఈ రెండు బాగా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. వారికి ఇచ్చే గౌరవం దాదాపు మన తల్లిదండ్రులకు కూడా గౌరవం ఇస్తలేని జనరేషన్ ఈరోజు ఉంది. కానీ స్వాతంత్ర సమరంలో త్యాగాల ఫలితమే మనం ఈరోజు ఇంత ఫ్రీడమ్, ఇంత ఎంజాయ్ చేస్తాం లైఫ్లో, జీవితంలో. భారతదేశం ఈరోజు అన్ని రకాలుగా స్వేచ్ఛావాణిలో ఉందంటే మనందరూ కూడా అన్ని రకాల హక్కులు, అవకాశాలు దొరికినాయంటే ఆనాడు స్వాతంత్రం రాకపోతే ఇవన్నీ ఉండేవి కావు. అందుకే దయచేసి నేను భారతీయులందరికీ కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఎప్పుడు కూడా స్వాతంత్ర సమరయోధులను కానీ రాజ్యాంగ నిర్మాతలను కానీ అవమానపరచొద్దని మనవి చేస్తా ఉన్నాను. మన ధ్యేయం ఒకటే, మన దేశంలో ఉన్న దేశభక్తి అంటే మన దేశంలో ఉన్న ప్రజలపైన ప్రేమ ఉండాలి, ప్రజలకు సేవ అందించాలి, అలాగే దేశ పురోభివృద్ధిలో భాగస్వాములు కావాలని అందరినీ నేను మనవి చేస్తా ఉన్నాను.
స్వతంత్ర సమరయోధులపై దేశ ప్రజలకు ఎలాంటి అభిప్రాయం ఉంది?
ఈరోజు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. మన భారతదేశం చాలా గొప్ప దేశం, గొప్ప ఆధ్యాత్మిక దేశం, గొప్ప భక్తి పారవశ్యం మునిగిపోయే ప్రజలు మన దగ్గర ఉన్నారు. దాదాపు ఎనభై శాతం పైగా హిందువులు ఉన్న ఈ దేశంలో కొన్ని వందల వేల టెంపుల్ ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. భారతదేశంలో ఒక భక్తి బాగా ప్రగలి ఉంది ఈరోజు ప్రతి ఒక్కరిలో. కానీ దేశ స్వాతంత్ర సమరయోధుల మీద కానీ ఒక నీతి నిజాయితీ ఈ రెండు విషయాల మీద బాగా వెనుకబడి ఉన్న నా అభిప్రాయం. చాలామంది పెద్దలు స్వాతంత్ర సమరయోధులు పక్కకు కట్టండి, సొంత తల్లిదండ్రులు గౌరవించలేకపోతున్నారు. బస్సులో ఒక పెద్దలను, గ్రామంలో ఉన్న పెద్దలను గౌరవించలేకపోతా ఉన్నాం, ఒక చదువుకున్న విద్యావేత్తలను గౌరవించలేకపోతున్నాం, ఒక టీచర్స్ని గౌరవించలేకపోతున్నాం. యువత ఆ రకంగా తప్పుదారిలో పోతా ఉంది ఇప్పుడు జనరేషన్ నా అభిప్రాయం. అలాగే ఎప్పటికైనా ఇది చాలా మనకు ఒక మచ్చ. భారతీయులు అంటే ఒక సంస్కారవంతమైన క్రమశిక్షణ గల వారని ప్రపంచవ్యాప్తంగా పేరుంది, ఒక భక్తితో నిండి వారని. కానీ మనం ఇవన్నీ పక్కకు పెట్టి ఈవెన్ స్వాతంత్ర సమరయోధులను నిందిస్తూ ఉన్నాం, వాళ్ళను అవమానం చేస్తూ ఉన్నాం. మన స్థాయి ఎంత మనం అని ఎవరు అనుకోవట్లేదు. ఇంకా దానికి తోడు కుల మతాల పిచ్చి బాగా, దేశం ఏమైనా కానీ, దేశ స్వాతంత్ర సమరయోధులు ఏమైనా కానీ, విద్యావంతులు ఏమైనా సరే, యువత ఏమైనా సరే, విద్యార్థులు ఏమైనా సరే, మహిళలు ఏమైనా సరే, కానీ నా మతం గొప్పది, నా కులం గొప్పదని పిచ్చి వ్యామోహంతో ఈ కులమత దురహంకారం దేశానికి చాలా ప్రమాదం అని నా అభిప్రాయం.
దేశ యువతకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మీరిచ్చే సలహాలు ఏంటి సార్?
నేను గర్వంగా gr vidhata news ఛానల్ ద్వారా దేశ యువతకు, విద్యార్థులకు ఒక మంచి సలహా చెప్తా ఉన్నాను. మనం ఎప్పుడైతే నిజాయితీగా, క్రమశిక్షణతో, సంస్కారంతో ఈ ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నామో మనకు ఎక్కడైనా గౌరవం లభిస్తుంది. కానీ దయచేసి ఈ దురలవాట్లకు, ఈ మత్తు పదార్థాలకు, మద్యానికి దూరంగా ఉండండి. దురలవాట్లకు అన్నిటికీ దూరంగా ఉండండి. విద్యార్థులైతే చదువు మీద శ్రద్ధ పెట్టండి, ఉన్నత చదువులపైన పోటీ పడండి. తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెంచి ఎన్నో రకాలుగా బాధలు పడి ఒక ఉన్నత స్థానంలో చూడాలనుకుంటారు. కానీ మీరు వారిని పోషిస్తారు, వారు సుఖపెడతారని ఏ తల్లిదండ్రులకి ఈ కాలంలో మాత్రం ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే నేను ఒక అడ్వకేట్గా ఫ్యామిలీ ఎంతోమందిని రోజు కలుస్తూ ఉంటాను కాబట్టి ఎవరి కో కోరిక లేదు, తల్లిదండ్రులు కొడుకులు పోషిస్తారు, బిడ్డలు పోషిస్తారు లేదు. కాబట్టి మీ జీవితాలను మీరు బాగు చేసుకోండి. మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మీరు ఒక ఉన్నత స్థానం ఉండాలి. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉన్న స్థానం మంచి చదువు సంస్కారంతో రేపు మీ పిల్లలకైనా కనీసం ఒక చదువు సంస్కారం నేర్పించడానికైనా మీకు అవసరం. దయచేసి ఒక కులపిచ్చి మత పిచ్చి దూరం పెట్టండి. తీవ్రవాదుల కంటే ప్రమాదంగా తయారవుతూ ఉన్నాము మనం. మన బస్తీలో ఉన్న దేశభక్తి అంటే యువతకు ఈరోజు చాలామందికి తెలియట్లేదు. జై భారత్ మాతాకి జై అంటేనే దేశభక్తి అనుకుంటున్నాం, చా తప్పు వ్యామోహం. భారతదేశాన్ని ఒక మాతగా భావిస్తున్నాం కాబట్టి భారత తప్పు అనడం తప్పేం లేదు. కానీ మన దేశ భక్తి అంటే దేశ ప్రజల మీద ఫస్ట్ మన కుటుంబ సభ్యులపైన, మన భార్య బిడ్డలు మంచిగా చూసుకోవడం, మన తల్లిదండ్రులు మంచిగా చూసుకోవడం, మన అక్కదమ్ములు మంచిగా చూసుకోవడం, మన ఇరుగు పొరుగు వారిని మంచిగా చూసుకోవడము, అలాగే సమాజంలో ఉన్న పేదలపైన కొంత ప్రేమ ఉండి మనకు వీలైనంత వాళ్ళకు సహాయ సహకారాలు అందించి దేశ ప్రజల మీద మనం చూపే ప్రేమ, వారికి చేసే సేవనే దేశభక్తి నిదర్శనం. అలాగే దేశభక్తి ఇంకా చెప్పాలంటే దేశంలో మనం ఎప్పుడు కూడా ఒక అరాచకాలకు, కలుషితమ కార్యక్రమాలు చేయటానికి వీలు లేకుండా మనం భారతదేశంలో ఒక సమస్యలను పరిష్కరించడానికి ప్రతి ఒక్క వ్యక్తి ముందుకు రావాలి. వీళ్ళందరూ కూడా మన తోటి యువతను, విద్యార్థులను ఒక మంచి మార్గం నడిపించడానికి, ఒక మంచి మార్గదర్శకం ఇవ్వటానికి ముందుకు వచ్చి అందరికీ యువత అంతా కూడా, విద్యార్థులంతా కూడా ఒక మంచి మార్గంలో ఒక గొప్పగా, గర్వంగా I'm Indian, నేను భారతీయునిగా గర్వపడుతున్నాను, ఒక నిజాయితీగా ఉన్నాను అనే రీతిలో ఉండాలని యువతకు నేను మనవి చేస్తా ఉన్నాను.
సార్, అసలు స్వతంత్ర దినోత్సవ వేడుకలు దేశం మొత్తం జరుపుకుంటున్నారు అనుకుంటున్నారా మీరు?
నేను ఈరోజు చూస్తే నేను ప్రతి ఐదవ తరగతి నుంచి కూడా ఈ రోజు వరకు నేను జెండాకు వందనం చేయకుండా ఉండలేదు ఎప్పుడు కూడా. మన జాతీయ పండుగల రోజు అంటే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు కానీ ఇరవై ఆరో జనవరి కానీ నేను అంత అభిమాని. జాతీయ జెండా అయినా నేను సెల్యూట్ చేస్తాను, జాతీయ పండుగలైనా చాలా గౌరవిస్తాను. నేను బస్తీలలో తిరుగుతూ ఉంటాను, కొందరు మిత్రులు పిలుస్తారు అక్కడ ఇక్కడ రమ్మని జెండా కార్యక్రమం రాని కొందరు, నేను వెళ్తూ ఉన్నాను. కానీ ఎక్కువ సంఖ్యలో రావట్లేదు జెండా అంటే. జెండా పండుగ అంటే చాలామంది రావట్లేదు. అదే బోనాల పండుగ, గణేష్ చవితి అంటే యువత మొత్తం ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే చేయడం తప్పు నేను అనలేదు, వాళ్ళు స్వేచ్ఛగా ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తే ఎవరైనా ఎంజాయ్ చేస్తే తప్పు లేదు. కానీ కొద్దిగా దేశభక్తి ఉన్న జాతీయవాదం కూడా ఉండాలి కదా మనకు. అసలు ఏంది స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంది చాలామంది ప్రజలకు తెలియదు. ఈరోజు నేను అనుకుంటా యాభై నుంచి డెబ్బై శాతం మంది ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం ఏం తెలియదు, గణతంత్ర దినోత్సవం తెలియదు. మీరు కొన్ని ఇంటర్వ్యూలు చూస్తున్నారు, అప్పుడు మీలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటే బీటెక్ స్టూడెంట్స్ని బట్టి గణతంత్ర దినోత్సవం ఏంటంటే నవ్వుతా ఉంటే సమాధానం చెప్పట్లేదు. అసలు జాతీయ పండుగల మీద బాగా అవగాహన ఉండాలి. వాడే నిజమైన దేశభక్తుడు, వాడే నిజమైన భారతీయుడు. మన జాతీయ పండుగల మీద మనకు అవగాహన లేకుండా సాంప్రదాయ పండుగలు ఎంత చేసుకుంటే ఏం లాభం? అవి చేసుకోవాలా, ఇవి చేసుకోవాలా. కానీ మనకు ఈ సాంప్రదాయ పండుగలు కూడా మనం ఇళ్లల్లో కుల సాంప్రదాయాలు, మత సాంప్రదాయాలు ఏదైతే పండుగలు చేస్తున్నామో వాటి మూలం ఈ స్వతంత్రం వచ్చినందుకే చేస్తూ ఉన్నాం కదా. మనం బ్రిటిష్ ఉంటే చే వాని ఇష్ట వారి పర్మిషన్ ఇస్తాడో చేయడో. ఆ రకంగా మనకు స్వేచ్ఛ అవకాశాలు కల్పించారు కాబట్టి మనం గొప్ప కృతజ్ఞత భావం చెప్పాలి. స్వాతంత్ర సమయోధులకు కానీ ఆనాటి ప్రభుత్వం కానీ మన కృతజ్ఞత భావం చెప్పాలి. తప్పకుండా ప్రతి భారతీయుడు కృతజ్ఞత భావం కలిగి ఉండాలి.
గణతంత్ర దినోత్సవానికి స్వాతంత్ర దినోత్సవానికి తేడా ఏంటి
చాలా మంచిగా అడిగారు, యువతకు మంచిగా అవసరం ఈ క్వశ్చన్. స్వాతంత్ర దినోత్సవం అంటే బ్రిటిష్ వారిని బాగా స్వాతంత్ర ఉద్యమం చేసి అన్ని వర్గాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వారు, భారతదేశంలో ఉన్న అఖండ భారతవాణిలో ఉన్న అందరూ కూడా బ్రిటిష్ వారిని గో బ్యాక్ బ్రిటిషర్స్ అని ఏదైతే ఇంగ్లీష్ వారిని పారదోలడం స్వాతంత్ర ఉద్యమం చేసి వారిని వారి ప్రారదోలి మనం స్వతంత్రం పొంది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు రోజు అయితే మన జెండా ఎగిరించుకొని మన పరిప మన భారతదేశం మొట్టమొదటి ప్రధానిగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాము. దాన్ని స్వాతంత్ర దినోత్సవం అంటాం. అలాగే పంతొమ్మిది వందల యాభైలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ రచన కమిటీ చైర్మన్గా, ఇంకా ఇతర నాయకులు ఎంతోమంది అంటే రాజేంద్ర ప్రసాద్, వల్లభాయ్ పటేల్, కృష్ణమాచారి, చాలామంది, మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఇటువంటి వారు మరియు జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళందరి సహకారంతో సలహాలతో ఆ రోజు పెద్ద రాజ్యాంగాన్ని తయారు చేసుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది ఒక రాజ్యాంగం తయారు చేయడానికి. అంబేద్కర్ గారు చాలామంది సలహాలు ఇచ్చి తప్పుకున్నారు, కానీ ఆ డ్రాఫ్టింగ్ అంతా ఆయన మీద పడ్డది. అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి. ఆయన ఆయన డిగ్రీలు భారతదేశంలో ఎవరికి లేవు ఆ రోజుల్లో. అటువంటి గొప్ప వ్యక్తి, మేధావి, ప్లస్ నిజాయితీగా ఎస్సీ ఎస్టీలకి రోజు రిజర్వేషన్ కల్పించడం అంటే ఆ మహానుభావుడు పెట్టడం వల్లనే దాంట్లో. అంటే రాజ్యాంగ పరిస్థితుల్లో ఒక్కొక్క వర్గానికి ఒకరిని బాధ్యతలు కేటాయించారు. ఎగ్జాంపుల్, లేబర్ ఇష్యూ మీద బాబు జగ్జీవన్ రామ్ గారు, ఎస్సీ ఎస్టీల మీద డాక్టర్ అంబేద్కర్ గారు, మైనార్టీల మీద అబుల్ కలాం ఆజాద్ గారు, హిందూ హిందువుల మీద అంటే హిందువుల గురించి చెప్పడంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు, ముఖర్జీ గారు మరియు ఎంఆర్ జయకర్ గారు ఇద్దరు. ఇలా ఒక్కొక్క వర్గం నుంచి ఒక్కొక్కరు తీసుకున్నారు. తీసుకొని రాజ్యాంగంలో ఇవన్నీ ఈ రకంగా తయారు చేయాలని చేసి రాజ్యాంగం ద్వారా మనకు అమలు చేయడం జరిగింది భారతదేశంలో ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై. అది గణతంత్ర దినోత్సవం అంటారు. అంటే మన రాజ్యాంగంలో ఎట్లా నడుచుకోవాలి, ఎట్లా విధులు నిర్వహించాలి, ఎమ్మెల్యే నిధులు ఏంటి, రాష్ట్రపతి నిధులు ఏంటి, కలెక్టర్ ఏంటి, ఎంఆర్ఓ ఏంటి, ఇట్లా ఏదైతే పరిపాలన పరంగా భారతదేశంలో కోర్టులు ఎట్లా నడుపుకోవాలి అన్ని అన్నిటి మీద ఆ రోజు ప్రారంభమైంది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. దాన్ని గణతంత్ర దినోత్సవం అంటారు.
సార్? గత మేము చిన్న ఉన్నప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల కింద ఎగ్జాంపుల్ జరుపుకున్న స్వతంత్ర దినోత్సవ వేడుకలు వేరేలా ఉండేవి. ఇప్పుడు జరుపుకుంటున్న స్వతంత్ర దినోత్సవాలు చాలా వేరేలా ఉంటున్నాయి. అప్పటికిప్పటికి మార్పు గురించి చెప్పండి సార్ కొంచెం.
అప్పుడు మీరు చిన్న ఉన్నప్పుడు మేము కూడా చిన్నప్పుడు సెవెంత్ వరకు హై స్కూల్ వరకు కూడా ఈ జెండా కార్యక్రమం బాగా పాల్గొనేవారు. నేనైతే యాక్టివ్ పార్ట్ చేస్తుంటే ప్రభాత్ భేరి ఉంటుంది, అంటే గ్రామంలో అంతా తిరుగుతున్న స్టూడెంట్స్, టీచర్లు బ్యాండ్ తీసుకొని మంచిగా ఈ స్లోగన్స్ ఇచ్చుకుంటూ భారత్ మాతాకి జై, జవహర్ నెహ్రూకు, పండిత్ ఈయన మహాత్మా గాంధీకు, సుభాష్ చంద్రబోస్కు ఇట్లా అందరికి చెప్పుకుంటూ నాయకులందరినీ, ఆ రోజున్న నాయకులందరినీ గుర్తు స్మరించుకునేది, స్వాతంత్ర సమరంలో అందరినీ కూడా స్మరించుకొని ఊరంతా పబ్లిక్ మేల్కొల్పేది. పొద్దున్నే ఐదు గంటలకు స్టార్ట్ అయ్యి మొత్తం తీసి ఆరున్నర ఏడు వరకు స్కూల్కి వచ్చి మళ్ళీ అక్కడ జెండా వందన కార్యక్రమం చేసేది.
ఆరు గంటల వరకే స్కూల్లో ఉండే చేసేది. కానీ ఇప్పుడు ఎనిమిది తొమ్మిది అయినా సరే అసలు
అసలు ఇప్పుడు మొక్కుబడిగా ఈరోజు నేను ఈరోజు కొన్ని బస్సులు చూసాను, ఒక అపార్ట్మెంట్ చూశాను, జెండా ఎగిరేసి పోతున్నారు. జెండా గురించి ఎవరు కూడా చెప్పట్లేదు. ఏంటి అసలు ఎందుకు ఎగిరేస్తున్నాం జెండా అనేది ఈ అవేర్నెస్. అంటే మన భారతీయుల లోపల బాగా నిర్లక్ష్య భావం పెరుగుతుంది. నేను ఎవరేమనుకున్నా I don't care, ఉన్న నిజాయితీగా చెప్తా ఉన్నా, భారతీయుల లోపల నిజాయితీ పోయింది, నిర్లక్ష్య భావం బాగా, సోమరితనం బాగా పెరుగుతూ ఉంది. ఒక దేశ చాలా తగ్గింది, చాలా పర్సంటేజ్ చాలా తగ్గింది.
దేశభక్తి కూడా చాలా తగ్గింది ఇప్పటి కాలంలో.
కానీ గొప్ప ఫీల్ అవుతున్నాం, ఎవరింటికి ఆడే గొప్ప, నేనే ప్రైమ్ మినిస్టర్, నేనే సీఎం, నేనే ఎమ్మెల్యే అన్నట్టు ఫీల్ అవుతూ ఉన్నారు.
ఎవరు స్వార్థం చూస్తున్నారు తప్ప దేశం గురించి కొందరు.
కానీ దేశం గురించి నేను మీ విధాత న్యూస్ ఛానల్ ద్వారా అందరికి తెలియజేస్తాను, యువత విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కూడా. దయచేసి జాతీయ పండుగలు, స్వాతంత్ర దినోత్సవం కానీ గణతంత్ర దినోత్సవం కానీ ఆ రోజు కొన్ని కార్యక్రమాలు నిర్వహించండి, కొందరు గెస్టులను పిలవండి, కొందరు మేధావులను పిలవండి, విద్యావేత్తలను పిలవండి, దీని గురించి చెప్పండి. మనకు ఇంత త్యాగం చేసి ఈ ఫలితాన్ని అందించి మనం అనుభవిస్తున్నాం కాబట్టి స్వాతంత్ర సమయంలో గురించి చెప్పే వాళ్ళను ఆ రోజు కొంత మేధావులను కూడా, అవగాహన ఉన్న వాళ్ళను కూడా పిలవండి అని నేను అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మరీ తెరమరుగవుతూ ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఏం చెప్పట్లేదు. ఇంకా చెప్పాలంటే ఘోరంగా ఉంది భారతదేశ పరిస్థితి.
అవును.
ఏదంటే విద్యార్థుల లోపల పగలు విద్వేషాలు రగిలిస్తున్నారు, కానీ దేశభక్తి బోధించట్లేదు.
అవును. లేదు లేదు.
ఒకరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనం దేవుణ్ణి నమ్ముతాం, సూర్యుడు ఉన్నాడు, భా ప్రపంచవ్యాప్తంగా వెలుతురిస్తాడు కదా. ఆ ఇండియాకు పాకిస్తాన్, అమెరికా, ఇంగ్లాండ్, బ్రిటన్ అలాగలాగా లేదు కదా. అలాగే మన హిందువులకు అలాగా, ముస్లింలు అలాగా, క్రైస్తవులు అలాగా లేదు కదా. కాబట్టి ఎందుకు ఈ అజ్ఞానం పోతున్నారో నాకు అర్థం కావట్లేదు. సరే, ఏ మతం వాడు ఏ కులం వాడు అయితే సమాజానికి అన్యాయం చేస్తున్నారో వారిని చర్యలు తీసుకోండి, వారిని కంట్రోల్ చేయండి, తప్పులేదు. చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. కానీ మన పాలకులే దౌర్భాగ్యంతో మతాల కులాలు రెచ్చగొడితే ఇంకా ఎవరు కాపాడాలి?
అంటే ముందుగా రాజకీయ నాయ రాజకీయ నాయకులే మారాలి. వాళ్ళు మారి యువతకు మార్గ మార్గదర్శకంగా.
అయితే ఎందుకు మారడు అంటే నేను ఒక చెప్తాను, నేను దాదాపు నలభై ఏళ్ళ నుంచి రాజకీయం గురించి నేను చెప్పగలుగుతాను. ప్రజలు ఎప్పుడైతే అవేర్నెస్ వస్తుందో నిలదీస్తారు.
ఈరోజు మొన్న ఎంపీల జీతాలు ఇరవై నాలుగు శాతం పెంచారు. వాళ్ళకి తిన్నిక గతి లేదా? వాళ్ళకు జీతాలు సరిపోవట్లేదా? పేదవాళ్ళు ఉన్నారు ఎంపీలు అందరూ, ఎందుకు పెంచాల్సి వచ్చింది? ఇది ఇటువంటివి ప్రశ్నిస్తారని చెప్పి ఈ డైవర్ట్ చేస్తారు. మతపరంగా, కులపరంగా, రాజకీయ కక్షలతోటి ఇవన్నీ అల్లకల్లోలాలు సృష్టిస్తే ఇది ఉండదు.
ఉమ్, అవును.
మొన్న నేను అనుకున్నాను పాకిస్తాన్ తోటి మనం తీవ్రవాదుల స్థావరాల మీద కొంత మనం వాళ్ళు దాడి చేసిరు, విధ్వంసం చేసిర్రు, చాలా సంతోషం, మనం అభినందించాలి ఆర్మీని, మొట్టమొదట భారత ఆర్మీని మనం అభినందించాలి. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఆ రోజు అదే పని చేసుకుంటూ మన ఏదైతే పహల్గాంలో వాళ్ళు ఇంత ఇరవై ఆరు మందిని చంపిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను వేటాడి వేటాడే సమయంలో ఆ రోజు ఇండియా మొత్తం కూడా తీవ్రవాదుల కొరకు వేటాడితే ఏమవుతుండే? ఎందుకు వేటాడలేదు కదా?
ఉమ్, అవునవును.
మనం మంచి భారతదేశం కోరుకుంటున్నాం, మంచి భారత పౌరులుగా ఉండాలనుకుంటున్నాం. ఏవైతే మన దేశానికి అరాచకాలు సృష్టించాలి, మన దేశం దాడి చేయాలనే వారిని ఎందుకు మనం ఇది చేయాలా?
అవును, కరెక్టే.
ఆ రోజు హైదరాబాద్లో, బెంగళూరులో, గుజరాత్, అహ్మదాబాద్, ఎక్క బాంబేలో ఎక్కడైనా ఉండొచ్చు తీవ్రవాదులు. ఈ విషయంతో అదే ఎన్ఐఏ, అదే మిలిటరీ మొత్తం ఎంటర్ అయ్యి మొత్తం జల్లెడ బట్టి అందరు తీవ్రవాదులు ఎందుకు ఇది చేయలేకపోయారు అని నా అనుమానం. ఒక భారత పౌరునిగా బాధ, నా ఆవేదన. పహల్గాంలో వారు నెలకు రెండు నెలలకు దొరికి మొన్న కాల్చినామని అంటున్నారు, గవర్నమెంట్ చెప్తా ఉంది. పర్లేదు ఇప్పటికైనా, కానీ నిమిషాల మీద దేశం దాటిపోరు కదా. ప్రభుత్వం వీక్నెస్ అది. ఆదాని వాళ్ళ వాళ్ళ కేసులు ఉన్నాయి అమెరికాలో కొన్ని. ప్రైమ్ మినిస్టర్కు ప్రాబ్లం అవుతుంది, సెంట్రల్ గవర్నమెంట్కు ప్రాబ్లం అవుతుంది, అవన్నీ బయటపడితే. అంటే నేను మీరు ఆయన చెప్తే మీరు ఎందుకు ఆగాల? ఇంకొకటి తప్పు ఏం చేసిన మన భారత ప్రభుత్వము పాకిస్తాన్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ తీవ్ర తీవ్రవాద స్థావరాల మీద మీ పాకిస్తాన్లో మేము దాడి చేస్తున్నాం అంటే అక్కడ పాకిస్తాన్ మొత్తం తీవ్రవాదులే, నాయకులు తీవ్రవాదులు, ఆర్మీ తీవ్రవాదులు, అధికారులు తీవ్రవాదులే, పోలీస్ తీవ్రవాదులే. వారికి చెప్తే ఆ తీవ్రవాదులు ఉన్నాయి సార్, వారు పరారు చేయరా చెప్పండి? ఎంత చిన్న లాజిక్ ఇది. నాకైతే ఎంత ఏమి ఇక్కడ ఎక్కడ పోతున్నాం, దేశం ఎక్కడ పోతుంది? ఇటువంటి సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరున్నా కానీ, ఏ ప్రైమ్ మినిస్టర్ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా కానీ ఇటువంటి మీద క్లిష్ట పరిస్థితుల్లో అన్ని రాజకీయ పక్షాలను, మేధావులను, దేశంలో మేధావులను, ఆర్మీ ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ను కూర్చోబెట్టి సలహాలు తీసుకొని ప్రొసీడ్ కావాలి. అమెరికా ట్రంప్ తోటి కాదు మాట్లాడేది. మనకు ట్రంప్ అమెరికా ఎప్పుడైనా మనకు శత్రు దేశమే, అది అందరికీ తెలుసు.
కానీ ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
కాబట్టి నాకున్న అవగాహన, నేను అంత పెద్ద మేధావిని కదా, నాకున్న అవగాహన ఎప్పుడు అన్నాడు కదా ట్రంప్ ట్రంప్ సర్కార్ అనా అది అని చెప్పిండు కదా మోదీ. మరి ఏమైంది నీతో? నా బెస్ట్ ఫ్రెండ్ మోదీ అన్నాడు, I love India అన్నాడు, ఇండియా మీదే బాంబులు వేస్తూ ఉన్నాడు ట్రంప్, ఇండియన్స్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు.
దుబాయ్ ప్రధాని కూడా మా పెద్దన్నయ్య మోడీ అన్నాడు.
డైలాగ్లో ఏదో ఒక ఇంటికి నిన్ను ఒక ఇంటికి పిలుస్తారు, నన్ను పిలిచినప్పుడు వాళ్ళు ఇష్టం లేకుండా గౌరవిస్తారు, తప్పదు అది. ఎవరైనా అది మానవత్వం, ఒక మానవత్వంతో ఉంటుంది. దయచేసి మనం ఆ రాజకీయాల్లో వద్దు, విమర్శించ. నేను ఏదైనా డిబేట్లో కూర్చోగలుగుతా, నాకు ఆ నాలెడ్జ్ నేను నా అంతవరకు నేను చెప్పగలుగుతా నిజాయితీగా. I don't care, ఎవరు భయపడను, ఉన్న నిజాయితీ చెప్పగలుగుతా. కానీ ఈరోజు ఈ జాతీయ పండుగల గురించి కూడా అవగాహన లేక పార్టిసిపేట్ చేయట్లేదు, బాధ అనిపిస్తుంది నాకు.
మీరు చూడండి, ఇప్పుడు గణేష్ చవితి వస్తుంది, గల్లీ గల్లీ వంద మంది పిల్లలు వెళ్తారు. ఈ జ జెండా కాడికి ఎవరు వస్తారు?
ప్రాముఖ్యత స్వతంత్ర దినోత్సవానికి లేదు.
బోనాల పండుగ, గణేష్ చవితి అంటే మంచి, అంటే ఇంట్రెస్ట్ ఎంజాయ్ చేస్తారు, చేయని మంచిదే, కుటుంబ కుటుంబాలు ఎంజాయ్ చేస్తారు. కానీ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా జాతీయ పండుగ ఉండాలి కదా.
యువతకు కావాల్సిన ఎంజాయ్మెంట్ అంతే, దేశభక్తి కాదు.
అంతే, దేశం దేశభక్తి కాదు, ఎంజాయ్, లగ్జరీ. ఈవెన్ మహిళలు కూడా అట్లే తయారయ్యారు,
ఓకే ఓకే
మహిళలు కూడా అట్లే తయారయ్యారు. మన మగపిల్లలు ఆడపిల్లలు కాదు, మొత్తం ప్రాబ్లం దేశవ్యాప్తంగా ఇదే తయారయ్యారు. ఇక ఈ మధ్యలో చూస్తే న్యూస్ చూస్తూ ఉన్నాం, తాగుడులో సోమరితనంలో మొత్తం తెలంగాణ వాళ్ళే థర్డ్ ప్లేస్ ఉన్నారు ఇండియాలో. ఇటువంటి దౌర్భాగ్యం న్యూస్ వింటే బాధ అనిపిస్తుంది. ఎక్కడ పోతున్నాం మనం అంటే మన వాళ్ళు బాధ ఖరాబ్ అవుతున్నారు, బాగా జీవితాలు నాశనం చేసుకుంటారని బాధ తప్పితే మనకేం అవసరం? ఎవరైనా సంఘ సేవకులు, దేశమైన భక్తి ఉన్న వాళ్ళు, ప్రేమ ఉన్న వాళ్ళంతా ఏదైనా ఎదుటివాడు నష్టం జరిగితే బాధపడతాం మనం. మా ఒక్కరికే కాదు, ఎదుటివారు ఎవరు మంచిగా ఉండాలని కోరుకుంటాం మేము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు gr vidhata news అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తాను.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించాను. Thank you sir. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.